నమస్తే, Gayatri Devotional by Kotukupudi's vlogs. netipanchaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వీజ మాసం, శుక్రవారం, శుక్లపక్షం. అభిజిత్ muhurtham ఉదయం 11:43 నుండి 12:31. దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:19 మరియు 12:31 నుండి 1:20. రాహుకాలం ఉదయం 10:37 12:07. యమగండం మధ్యాహ్నం 3:08 నుండి 4:39. వర్జం ఉదయం 2:39 సెప్టెంబర్ 27 నుండి ఉదయం 4:27 సెప్టెంబర్ 27 వరకు. తిథి చవితి 9:32. నక్షత్రం విశాఖ రాత్రి 10:09. గుళిక ఉదయం 7:36 నుండి 9:06. అమృతకాలం మధ్యాహ్నం 12:15 నుండి 2:03, 7:15 ఉదయం సెప్టెంబర్ 27 వరకు. ఇవి netipanchaamgam వివరాలు. Gayatri Devotional by కొటుకులపూడిస్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.